నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను ఓ చిన్న స్టోరీ చెప్పుకుందాం. స్టోరీ చెప్పుకునే ముందు నిన్న పార్థ అక్క పుట్టినరోజు. ఆ అక్కకి డైరెక్ట్గా చెప్పలేకపోయినా నా వీడియో ద్వారా విషెస్ చెప్తున్నాను. అక్క, belated happy birthday to you. ఇక ఈరోజు స్పెషల్ ఏంటంటే పోలాంబ అమావాస్య. పోలాంబ అమావాస్య అంటారు, పోలాల అమావాస్య అంటారు. అంటే స్త్రీలు సౌభాగ్యం కోసం, పిల్లల కోసం, పిల్లల ఆయురారోగ్యాల కోసంగా చేసుకునే పండుగ కాబట్టి ఈరోజు నా వీడియో వచ్చేప్పటికి మధ్యాహ్నం అయిపోద్ది. ఈ లోపల చేసుకునే వాళ్ళు చేసుకుంటారేమో, కానీ చేసుకోని వాళ్ళు తెలుసుకోవాలా అనుకుంటే నిన్న ఇందిరా గారు పెట్టారు షార్ట్ పోలాల అమావాస్య గురించి వివరించారు. కాబట్టి ఆ వీడియో చూడండి మీరు. ఈరోజు స్టోరీలోకి వెళితే మేనమామకి మేనల్లుడు ఫోన్ చేస్తాడు. మామయ్య నువ్వురా, నీ దగ్గర ఒక మాట చెప్పాలి అని చెప్తాడు. ఒక్కసారిగా స్టన్ అయిపోయి ఎందుకు ఏమిటి అనే లోపలే మామయ్య ఫోన్ పెట్టేస్తాడు ఆ మేనల్లుడు. ఈయనకి గతమంతా గుర్తొస్తుంది. ఎందుకు వీడు ఇట్లాగ అన్నాడు, ఇట్లాంటి డెసిషన్ తీసుకున్నాడు, అమ్మని హోమ్లో పెట్టాలి అనుకున్నాడు అనుకొని ఆలోచిస్తే గతంలో జరిగిన విషయం, తన అక్కని బావకిచ్చి పెళ్లి చేశాడు. ఆమె ఒక బిడ్డను కన్నాక 5వ రోజే చనిపోయింది. ఆ కొడుకే ఈ రఘు. ఈ రఘు ఫోన్ చేసి ఇప్పుడు మేనమామకి చెప్పాడు, అమ్మని ఆశ్రమంలో చేర్పిస్తాను అనని. అప్పుడు ఈ గతం అంతా గుర్తొచ్చింది కదా తన అక్క కొడుకు ఈ రఘు. ఇక 5వ రోజు బిడ్డని ఎలా చాకాలి బావా, అందుకే దూరపు చుట్టాలైనా తల్లి తండ్రి లేని రేణుకాని పెళ్లి చేసుకుంటాడు ఆ బావ. పెళ్లి చేసుకున్నాక ఆ అమ్మాయి చాలా వాళ్ళ ఇంట్లో కలిసిపోయింది. 10th వరకే చదివింది. చదువు తక్కువైనా కానీ సంస్కారానికి చాలా మిన్న అన్నట్లుగా అమ్మాయి ఆ బిడ్డని బాగా చూసుకుంటూ భర్తను బాగా చూసుకుంటూ అలా ఉంది. మన సొంత అక్క కాదు కదా, తను అక్కడ ఉండి చదువుకుంటున్నాడు ఈ మేనమామ. వాళ్ళది పల్లెటూరు అయినందువల్ల అక్కగారింట్లోనే చదువుకుంటున్నాడు అక్క బావతోటి. ఇక కొత్తగా ఇంకొక అమ్మాయి వచ్చింది కదా, ఈ అమ్మాయి నన్ను ఏమనుకుంటుందో ఏమో ఈ ఇంట్లోనే ఉంటే అన్న భావంతో అతను ఇంట్లోంచి వెళ్ళిపోవాలనుకొని బుక్స్ సర్దుకుంటూ ఉండే సమయంలో ఆ అమ్మాయి వెనక నుంచి డోర్ దగ్గర నిలబడి అన్నయ్య అని పిలుస్తుంది. పిలిస్తే వెనక్కి తిరిగి చూస్తే బుక్స్ సర్దుకుంటున్నారు, వెళ్ళాలని అనుకుంటున్నారా అన్నయ్య, నేను మీ చెల్లెలిని అన్నయ్య అని చెప్పి అంటది. ఆ మాట అనగానే ఈయనకి అక్కలాగే తను కూడాను చెల్లెలు అని చెప్తుంది అన్నట్టు ఫీల్ అయిపోతాడు.
మీ అక్క స్థానంలో నేను చెల్లిగా ఉన్నాను కాబట్టి మీరు ఇక్కడే ఉండండి, నాకు అన్న తమ్ముళ్ళు లేరు, అమ్మా నాన్న ఎవరూ లేరు, నా అంటూ ఉండేది మీరే నాకు అన్నగాను. ఇక నా కొడుకు, నా భర్త, అమ్మ నాన్న అందరూ అక్కకి ఎవరెవరు ఉన్నారు అందరు నా వాళ్ళే అని చెప్పి అమ్మాయి చెప్పుద్ది. ఇక ఆయన సంతోషంగా అక్కడే ఉండి చదువుకుంటాడు జాబ్ వచ్చేదాకా. ఆ జాబ్ వచ్చాక జాబ్ పని మీదుగా 10 రోజులు వేరే ఊరికి పోవాల్సి వస్తుంది. 10 రోజుల తర్వాత అతను తిరిగి వచ్చేటప్పటికి హాస్పిటల్ నుంచి తిరిగి వచ్చి ఉంటుంది రేణుక. అప్పుడు ఏమైంది ఏంది, అమ్మా నాన్న కూడా వచ్చి అక్కడే ఉంటారు. అంటే వీళ్ళ అమ్మా నాన్న కూడాను ఈ అమ్మాయికి అమ్మా నాన్నగానే ఉన్నారు కదా, వాళ్ళ కూతురు స్థానంలో ఉంది కదా రేణుక, అందుకని వాళ్ళ అమ్మాయి వచ్చి ఆ అమ్మాయికి హెల్ప్ చేస్తూ అట్లా ఉంది. అన్నయ్య తిరిగి రాగానే ఆఫీస్ పని మీద పోయి ఊరు నుండి రాగానే ఎదురుగా వచ్చి సంతోషంగా నవ్వుతూ టీ ఇచ్చేది అన్నయ్య అని చెప్పని మంచినీళ్ళు తెచ్చి ఇస్తుంది. అప్పుడు అనుకుంటాడు, ఇంత బాగుందే హెల్దీగా, ఎందుకు హాస్పిటల్లో ఉండింది, అమ్మ ఫోన్ చేసి చెప్పింది హాస్పిటల్లో ఉంది రేణుక అని అనుకుంటాడు. తర్వాత ఇంకా అడగచ్చు అడగకూడదు అనుకుంటూ అడుగుతాడనమాట, ఎందుకమ్మా హాస్పిటల్లో ఉన్నావు, ఏమనుకోకపోతే చెప్పు అని. బావని అడిగితే బావగారు కూడా ఏమీ చెప్పలేదు, అందుకని అడుగుతున్నాను నేను అని అంటే, ఏం లేదన్నయ్య, నాకు పిల్లలు వద్దు అనుకొని ఆపరేషన్ చేయించుకున్నాను, నాకు రఘు అక్కడే చాలు, నా పిల్లలు పుడితే వాడిని బాగా చూడలేనేమో అన్న ఒక భావంతో నేను ఆపరేషన్ చేయించుకున్నాను, నాకు సొంత బిడ్డలు పుట్టారు అంటే వాడి మీద ప్రేమ తగ్గిపోద్దేమో, ఇక ఆ అమ్మాయి మీద గౌరవం బాగా పెరుగుద్ది. ఇక ఆ అబ్బాయి ట్రాన్స్ఫర్ మీద వేరే ఊరు వెళ్ళిపోతాడు, పెళ్లి చేసుకుంటాడు, వేరే దగ్గర ఉంటాడు. ఒకరోజు ఫోన్ వస్తుంది, వాళ్ళ బావ యాక్సిడెంట్లో చనిపోయాడు. ఇక పిల్లాడికి 5 సంవత్సరాలే అంతే. ఇక ఊరికి వస్తాడు తిరిగి వచ్చి ఆ చెల్లెల్ని చూసి ఆమె బాధపడుతుంటే రేణుక బాధను చూడలేక, ఇంత చిన్న వయసులో ఈ అమ్మాయికి ఎందుకు ఇన్ని కష్టాలు ఇచ్చాడు భగవంతుడు అనుకుంటూ వాళ్ళ అమ్మని నాన్నని కూడా అక్కడే ఉంచి ఆ అమ్మాయికి తోడుగా ఉంచి, వాళ్ళకి ఆస్తి అంతా ఉంది కదా, బాగానే పొలాలు ఉన్నాయి, ఆస్తి ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఆ అమ్మాయి చిన్నప్పుడు నేర్చుకున్న కుట్టు పని కూడా ఉంది. ఇక పిల్లాడి కోసంగా నువ్వు ధైర్యంగా ఉండాలమ్మా, నువ్వు దిగులు పడితే ఎట్లా అని చెప్తాడు. అని చెప్పేసి ఆయన ఊరు వెళ్ళిపోతాడు. ఇక అమ్మా నాన్న ఆ చెల్లితోటే ఉంటారు మనవాడిని చూసుకుంటూ. ఇట్లా ఉండే సమయంలో ఈ అమ్మాయి పిల్లాడికి స్కూల్లో చేర్చి అన్నం ఎత్తుకుపోవడం, తీసుకురావడం, వాడికి చదువు చెప్పించడం, అట్లాగే ఖాళీ సమయంలో టైలరింగ్ వచ్చు కదా, ఆ టైలరింగ్తో బట్టలు కుట్టడం. ఇక డబ్బు ఆస్తి ఎంత ఉన్నా కూడాను తనకు టైం పాస్ కావాలని బట్టలు కుట్టడం కూడా చేసింది. బాగానే ఉంది, సంపాదన బాగుంది, బాగానే వస్తుంది, ఇక దేనికి కొరత లేదు. ఈ అబ్బాయి కాలక్రమంలో పెరిగి పెద్దవాడైపోయి మంచి చదువులు చదువుకొని జాబ్ వస్తుంది. ఇక ఒక అమ్మాయిని ప్రేమిస్తాడు రఘు. వాళ్ళ అమ్మకు చెప్తాడు, నేను పలానా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అమ్మ అని. అప్పుడు అన్నయ్యకి చెప్పి అడగద్ది, అన్నయ్య ఇట్లాగా సరళ అనే అమ్మాయిని ప్రేమించాడు రఘు, మీరు మాట్లాడండి అని చెప్పంటే అప్పుడు వచ్చి ఆ పెళ్లి కుదిర్చి మాట్లాడి పెళ్లి చేస్తాడు ఈ మామ. ఈ మామయ్య పెళ్లి చేసిన తర్వాత వాళ్ళిద్దరు బాగానే ఉంటారు. ఒక బిడ్డ కూడా పుడతాడు, 3 నెలల బిడ్డ ఉంటాడు. ఆ సమయంలో ఈ ఫోన్ చేస్తాడనమాట, అమ్మని ఆశ్రమంలో చేర్పిస్తాం, హోంలో చేర్పించేస్తాము అని. అప్పుడు ఈయన వస్తాడు అక్కడికి, ఊరికి వచ్చి అసలు ఏంటి ఈ మాటలు అంటున్నాడు రఘు, వాడికి తెలివి ఉందా, మతిపోయిందా, లేకపోతే ఏంటి అనుకుంటూ తన భార్య అయిన రాధికాని కూడా తీసుకుని అక్కడికి వస్తాడు. ఎదురుగా వచ్చి నవ్వుతూ పలకరిస్తూ, రండి అన్నయ్య బాగున్నారా అనని, రండి వదిన అని చెప్పని రాధికని పిలిచి ఇద్దరు లోపలికి వెళ్ళిపోతారు. అందరు పోయాక టీలు కాఫీలు అన్నీ అయిపోయాక ఫ్రెష్ అయ్యి ఆ తర్వాత రఘుతో చెప్తాడు, రఘు కాస్త అటా బయటకు పోదాం రా అని చెప్పి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి ఆ దగ్గరలో ఉండే ఒక చిన్న పార్కులో పోయి కూర్చొని మాట్లాడుకుంటారు. ఇప్పుడు చెప్పురా, ఎందుకు మీ అమ్మని ఆశ్రమంలో చేర్పిస్తానంటున్నావు, అంటే హోంలో చేర్పిస్తున్నావు అని అడిగితే, ఇప్పుడు సిటీ జీవితం కదా, జాబ్ చేయకపోతే ఇద్దరం చేయకపోతే జరగదు, అందుకని పిల్లోడిని అంటే డే కేర్లో వేస్తాను, ఇద్దరం జాబ్ చేయాలనుకుంటున్నాము, ఇది సరళ చెప్పింది నాకు. అమ్మని ఎట్లాగా ఆమెకు 3 నెలల ముందు హార్ట్ ఆపరేషన్ జరుగుంది కదా, ఆమె ఏమి చేయలేరు ఇప్పుడు, అందుకని కాస్త రెస్ట్గా నలుగురిలో ఉంటారు ఆ మనుషుల మధ్యన అని చెప్పని ఆ హోమ్లో చేర్పిద్దాం అన్నది నాకు కూడా బాగుంది అనిపించింది సరళ చెప్పిన మాట, అందుకని హోమ్లో చేర్పిద్దాం అనుకుంటున్నాను అని చెప్తాడు. అప్పుడు ఈ మామయ్య చెప్తాడు, నీకు 2 విషయాలు చెప్పాలనుకుంటున్నాను రా, మీ అమ్మని హోమ్లో చేర్చాలంటున్నావు కాబట్టి ఈ విషయం చెప్తున్నాను. అసలు నువ్వు రేణుక కొడుకు కాదు, మా అక్క కొడుకు నువ్వు, ఆమె నీ సొంత తల్లి కాదు, సవతి తల్లి. నువ్వు పుట్టిన 5వ రోజే మా అక్క చనిపోతే మీ అమ్మను పెళ్లి చేసుకున్నాడు మీ నాన్న. రెండో విషయం ఏంటంటే, ఆమెకు పిల్లలు పుడితే నిన్ను బాగా చూసుకోలేదేమో అన్న ఉద్దేశంతో ఆపరేషన్ కూడా చేయించుకుంది. మీ అమ్మని ఇప్పుడు హోమ్లో చేర్చాలనుకుంటున్నావు ఈ వయసులోను, ఈ బిడ్డను చూసుకుంటూ నలుగురు మధ్యలో ఆమె సంతోషంగా ఉండాల్సిన పరిస్థితుల్లో 3 నెలల ముందు ఆపరేషన్ అయింది, హార్ట్ ఆపరేషన్, అది కూడా తెలుసు కదా నీకు. అది తెలిసి కూడా నువ్వు ఆమెని హోమ్లో చేర్చాలనుకుంటున్నావు ఈ వయసులో. ఇక ఈమె జీవితం అంతా అన్నీ వివరంగా చెప్తాడనమాట అమ్మ గురించి. అన్నీ చెప్పేసరికి అబ్బాయి ఆయన చెప్పుకుంటూ పోతుంటాడు. తర్వాత తిరిగి చూస్తే అబ్బాయి ఏడుస్తూ ఉంటాడు. అంటే అమ్మ త్యాగం గురించి ఏడుస్తూ ఉంటే తర్వాత భుజాలు తట్టి పద పోదాం ఇంటికి అని చెప్పి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళగానే ఎదురుగా అమ్మ నవ్వుతూ ఎదురొస్తుంది. అంటే అప్పుడు ఆయన అనుకుంటాడు, ఓ ఈ విషయం ఇంకా ఈమెకి తెలియదు, రేణుకాకి ఒక మంచి హృదయాన్ని పగలగొట్టకుండా నేను మంచి పని చేశాను అనుకొని, అంటే ఈ అబ్బాయికి చెప్పకపోతే హోమ్లో చేర్పించేసేవాడు కదా, అందుకని ఆయన సంతోషంగా ఇంట్లోకి పోతాడు. ఇక ఈ అబ్బాయి నేరుగా పోయి అమ్మని బెడ్రూమ్ నుంచి తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టి ఆ ఒళ్ళో తలబెట్టుకొని పడుకుంటాడు. ఎప్పుడు లేనిది ఏంది ఇటు పడుకున్నాడు, ఏం నాన్న ఎట్లుంది, ఆరోగ్యం బాగాలేదా, ఎట్లున్నావురా అని ఆమె తల మీద చెయ్యేసి తవుడుతూ మాట్లాడుద్ది. అప్పుడు ఈయన ఊపిరి పీల్చుకుంటాడు మేనమామ, అంటే అమ్మ కొడుకులు బాగున్నారు అని. ఇక ఆ భార్యని జాబ్ వద్దు ఏమొద్దు, మనకుండే సంపాదన చాలు, అంటే ఆస్తులు ఉన్నాయి కదా ఆ ఆస్తి చాలు, బిడ్డను చూసుకుంటూ అమ్మని చూసుకుంటూ నువ్వు ఇంట్లోనే ఉండు అని చెప్పని ఆమెని జాబ్ చేయకుండా ఇంట్లోనే ఉంచిపెట్టాడు. ఆ భార్య కూడా అర్థం చేసుకొని ఇంట్లోనే ఉండిపోద్ది. ఇది సుఖాంతమైపోయింది కథ. ఎందుకంటే చాలామంది తెలిసి తెలవక, అంటే మంచి వాళ్ళే ఉంటారు, మంచితనంతోనే ఉండి తెలిసి తెలవక రాంగ్ డెసిషన్స్ తీసుకుంటారు. ఇట్లా భార్య చెప్పిందనో, లేకపోతే అమ్మ చెప్పిందనో, అక్క చెప్పిందనో ఇట్లాగా. కానీ పూర్తిగా ఆలోచించి ఎవరితోనైనా డిస్కస్ చేసినప్పుడే కొన్ని కొన్ని మనకు తెలియని విషయాలు కూడా తెలుస్తాయి. అందుకనే నేను చెప్తున్నాను, పెద్దవాళ్ళకు కొన్ని విషయాలు చెప్తే కొన్ని కొన్ని దాచిపెట్టి ఉంటారు, మరుగున పడిపోయి ఉంటాయి విషయాలు. ఇప్పుడు పిల్లలకి తెలవని విషయాలు ఎన్నో ఉంటాయి. అలాంటివన్నీ ఇప్పుడు ఈ మేనమామ రూపంలో ఆ అబ్బాయికి జరిగిన విషయాలన్నీ తెలియజేశాడు కదా, అందుకే తన తప్పుని దిద్దుకున్నాడు. అందుకే నేను పెద్దవాళ్ళని తక్కువ చేయొద్దు, వాళ్ళ దగ్గర కొన్ని సలహాలు తీసుకున్నారంటే మీరు ఒకవేళ రాంగ్ డెసిషన్ తీసుకుంటున్నా లేకపోతే వేరే మార్గంలో వెళ్ళిపోతున్నా ఈ పొరపాటు ఆమెని హోంలో చేర్చాక కనుక తెలిసి ఉండుంటే ఇక ఆ తప్పు ఎప్పటికీ సర్దిద్దుకోలేడు కదా ఆ రఘు. ఎందుకంటే ఆ మనసు ముక్కలైపోద్ది. ఇక తర్వాత అతకడం అంటే చాలా కష్టం. ఒకసారి విరిగిన మనసుని ఇంకా అతికించడం అంటే చాలా కష్టం. కాబట్టి ఈ స్టోరీ చెప్పాను. కాబట్టి ఎవరైనా కూడాను కొంచెం నిదానంగా ఆలోచించుకుని ఏ డెసిషన్ అయినా తీసుకోవాలి. ఈ రోజుకైతే నా స్టోరీ ఇంతేనండి. ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ పెట్టండి. ఈ రోజుకైతే ఉంటానండి.